మిస్టర్ వరహాల్ రాజ్ గారు, మీది కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా?
మరేమోనండి, నాది లవ్ అండి, దాన్ని మ్యారేజ్ అండి.
అదెలా?
అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి. గుడేన్లో నేను తూకలేసేవాడినండి. బుట్టల్లో 50 కేజీలు కట్టాక బెల్లం సితకా సిదురు రద్దు ముక్కలు పడేయండి. వాటి కొనుక్కెళ్ళి మా కాసులు వాళ్ళ షాపులో అమ్మేదండి. అప్పుడు పెళ్లి పుస్తకం సినిమాలో దివ్యవాణిలో సన్నగా రివట్లా ఉండేదండి. అప్పుడు కలిసిందండి మాకు. నేను లవ్వాడానండి, పెద్దలకు చెప్పి అదేమో పెళ్ళాడిందండి.
Great, very great. మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్లాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి పోరు ఎలా దూరిందట?
సవితి పోరంటారండి, అదే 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 అట్టంటే లేదండి. మధురవాణి గారు బీమా చీట్ ఫండ్ ఏజెంట్ అండి, అంతేనండి.
నేను మధురవాణి ఎవరూ అని అడగలేదే. సవితి పోరు గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు. అంటే సవితి సంగతి ఉంది అన్నమాట.
Objection your honour, this is mockery of court. ఒక అమాయకుడితో చెలగాటలాడి మాటల బురుడీలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు.
సస్టైన్. సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి.
మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఎస్ are no?
As.
మీరు ప్రేమించారు, కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు.
అబ్జెక్షన్.
ఏనాడు ప్రేమించ
ప్రేమ లేందే పెళ్ళెలా జరుగుతుంది?
ఎందుకు జరగదు? నువ్వు నన్ను చేసుకోరా రాధా? నీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు వదిలే.
ఇది న్యాయస్థానం, ఇంటి గొడవలకి ఇది చోటు కాదు, దయచేసి గుర్తుంచుకోండి.
Okay sir, I mean excuse me your honour. పెళ్ళైన నాటి నుంచి మీరు మీ భార్యని
ఎంతో బాగా చూసుకుంటున్నానండి.
దేంట్లో పెట్టి పూజిస్తున్నారు?
పువ్వుల్లోనండి, అన్ని పువ్వుల్లోనండి, మల్లె పువ్వుల్లోనండి, తక్కువ చేయలేదండి దేనికిను.
ఏ పువ్వుల్లో? ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా దేనికి? పెళ్ళైనా కూడా? పెళ్ళైనా కూడానా?
యాస్. ఆడాలు పెళ్ళయ్యాక అద్దకం సీరలా ఎలిసిపోతారు కదండి. కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటానండి. రోజు పూలు పకోడీలు తట్టానండి. అబ్బే డాన్స్ అంటే దానికి ఇట్టం ఉండదండి. ఏండి
సినిమా సినిమా.
తూచ్ అన్నట్టు సినిమాలకు షికార్లకి సర్కస్లకు తీసుకెళ్తుంటారండి.
నువ్వు చెప్పమ్మా, సినిమాలకి మీరు వెళ్లేవారా, ఆయన తీసుకెళ్లేవారా?
ఆరే తీసుకెళ్లేవారండి.
ఎలాంటి సినిమాలకి తీసుకెళ్లేవారు? మీకు నచ్చినవా, ఆయనకి నచ్చినవా?
నాకు నచ్చినయ్యేనండి.
Note this point your honour. భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్ళాడు, కానీ తనకి నచ్చినవి కావు. ఓహో, భార్య అంటే ఎంత ప్రేమ, ఎంత గౌరవం.
ఊరుకోండి మీరు.
ప్రేమంట ప్రేమ దోమ. నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డాంబ్లడి తెలుగు సినిమాలో సోడ్ను, బీడి కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్లేవారు.
దాంట్లో తప్పే ఉందమ్మా.
తప్ప తప్పున్నరా? ఓ పాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా. లేడు.
ఇంటికెళ్ళా, బయట తాళం లేదు, లోన గడేసుంది. కిటికీలోన్ చూసా, అక్కడ ఆ చీటు ఫండ్ దాంతో ఎకసెక్కాలు పకపకలును. ఆరి పేమ భాగవతం అప్పుడే తెలిసింది.
ఏమయ్యా,
దానికి పచ్చ కావాలండి. నేను ఎల్ఐసి కాగితాలన్నీ ఇంగ్లీషు తెలుగులో చెప్పించుకుంటున్నానండి. ఆ ఇంగ్లీష్ తెలుగు మాట, ఆ ఇంగ్లీష్ తెలుగు మాటలు చూసి ఇద్దరు నవ్వొచ్చి నవ్వుకుంటున్నామండి. అది నీ పిచ్చి ముందు సరసాలనుకుందండి. నేనేం చేసినా దానికోసం, దాని బిడ్డల కోసమే కదండి. ఆ మాత్రం విశ్వాసం లేకుండా.
చూసారా your honour, పెళ్ళానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా? సినిమాలకి షికారులకి తీసుకెళ్ళడం ఘోరమా? పెళ్ళాం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం, అహోరాత్రాలు ప్రైవేటు చెప్పించుకోవడం.
అలారం పెట్టుకుని మరి.
No jokes please. English నేర్చుకోవడం పాపమా నేరమా? చెప్పండి, మీరే చెప్పండి. చెప్పవయ్యా చెప్పు.
ఏం చెప్పనండి ఇంకా?
ఇంకేమేం చేసిందో, నిన్నెలా రాసి రంపాలు పెట్టిందో, హింస పెట్టిందో చెప్పు.
ఏం చెప్పమంటారండి? అవన్నీ పోలీసు దెబ్బలు. కనబడు ఇనబడు. నేను తుండుగుడ్డ కట్టుకుని తారానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు నొప్పడం, నేను జారి పడిపోతే ఈకేకా నవ్వడం, పిల్లల్ని పకపకా నవ్వమండం, కాపీలో ఉప్పేయడం.
ఎద్దులో ఏం పోసినా కాపురంలో నిప్పులు పోయలేదుగా ఆ ముండలా.
మాటలు తిన్నా కదా దాన్ని ముండా గిట్టా అన్నామంటే మీరు ఆపకండి.
తప్పమ్మా, కోర్టులో అలాంటి చెడ్డ మాటలు అనకూడదు.
మరేమనమంటావమ్మా? కడుపు మండిపోతా ఉంటే నా కట్ట నీకొస్తే తెలుస్తుంది. అప్పుడలా నీతులు చెప్పు. నా తల్లు, నా దేవుడు. బాబాయ్, ఆ చంటిదాన్ని కాసేపు వెళితే. ఏడవకమ్మా తల్లి, ఏడవక ఏడవకే ఏడవకమ్మా.
ఒక్క ఏడుపుతో సింపతి అంతా కొట్టేసింది. దీనంతటికీ కారణం రాధా. హే కృష్ణ యదుభూషణ, హార్ని టస్సల ముందు గెలిచినా ఓడినా నన్నే నవ్వుల పాలు చేస్తావు కదయ్యా.
అదేమిటి?
అంతే కదా, గెలిస్తే పోస్ ఆడదానిపై గెలుపంటారు, ఓడితే ఆడదాని చేతిలో ఓడిపోయానంటారు.
ఆడదంటే అంత అలుసుగా ఉందా?
అలుసు కాదు, భయం. అందువల్ల ఈ కేసు వదిలేయి, లేదా కనీసం ఓడిపో.
హ హ హ హ. అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా?
అదేమిటి, కాలికేస్తే మెడకేస్తావు, మెడకేస్తే కాలికేస్తావు?
అలారం పెట్టి మీరే నేర్పించారు కదా.
అవును కదా, అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా నెయ్.
ఆ ఓ క టి ఆ డ కు అన్ డి.
వేలు కూని మర్డర్, కల్పబుల్ హోమిసైడ్.
సారీ.
కావాలనే లాగావు.
ఊతనా?
రాధా, నాతో పెట్టుకోవద్దు, ఓడిపోతావు. నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది.
చేదు కూడా ఒక రుచే. అందరూ అస్తమానం అన్ని కేసులు గెలిచేస్తున్నారా?
రాధా, మాట విను. నేను ఇంట్లో నీ మొగుణ్ణి కానీ కోర్టులో వీరభద్రుణ్ణి.
అమ్మో!
నిన్ను నీ బొండం క్లయింట్ని చిప్స్ కింద వేయించి కర్రకర్ర నవిలేస్తాను సునాయాసంగా. డ్యూటీలో ఆలి చూలి అనే దయాదాక్షిణ్యాలుండవు. నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు.
ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుందని పెద్దలు చెప్పారు.
రాధా, నీ క్లయింట్ ధర్మదేవత కాదు, రాక్షసి. ఆవిడ మొగుణ్ణి రోజు కొడుతుందట తెలుసా? మొన్న ఆసుపత్రిలో అతనే చూపించాడు. వీపు నిండా వాతలే.
అన్నీ అబద్ధాలే. పైగా వాడేమంత అమాయకుడు కాదు, రాక్షసుడు. పెళ్ళాన్ని చెయ్యెత్తి కొట్టేలా ప్రవర్తించడం నీచుడు. వాడికి శిక్ష పడి తీరాలి.
పడదు, నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు.
ఈగలు మీద పడవు, ఈగలు వాలును.
వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా. మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా, ఈ కేసు వదిలేయ్.
ఏడ్చినట్టుంది. ఇది రాధమ్మకు రెండో కేసు. ద్వితీయ విఘ్నం పనికిరాదు.
జై బామ్మగారు, జై జై బామ్మగారు.
అయ్యో అయ్యో, అదేంటా మంచం నడుములో అడిగేశావు? బిగించిన నవారంతా వదులైపోయింది.
అవ్వా మనవరాలు మళ్ళీ నేర్చుకోండి. Hello, yes, what you want?
నేనయ్యా పబ్లిక్ ప్రాసిక్యూటర్ని, ఓ మాట రావాలి.
Yes sir, అలాగే సార్, వచ్చేస్తున్నా, 10 minutes.
నాకు ఓటేశారని బామ్మగారి మీద కోపం వచ్చిందా?
నాకేం కోపం లేదు, రాదు. జలసీ లేదు, రాదు. నీ చొచ్చోలు నాకు అనవసరం, జాలి పడకు, నాకు చిరాకు.
చొచ్చోలు కాదు మహాప్రభు, చొక్కాలు. చొక్కా లేని కోటు, రైకలేని కోక.
To err is human.
To forgive is divine.
Coming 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 అన్నానా? Coming sir. I said 10 minutes sir.
ఒరే గోపాలరావు, పంటం తొడుక్కోరా.
ఎవరిష్టం వాళ్ళది బామ్మ, నా ఇష్టం నాది. తస్తా, I mean that's all.
అయ్యో.
నీ బానుసుతి, I mean నీ సానుభూతి జాలి నాకు అక్కర్లేదు. I'm going. నేనేం భయపడి పారిపోవడం లేదు. నాకు నీ మీద కోపం లేదు, అసలు ఎంతకన్నా లేదు. పనుంది, that's all.
Hello, Radha Gopalam here. మీరెవరండి?
రాధా, నేనే నాన్నని, జస్టిస్ జగన్నాథాన్ని.
హలో నాన్నగారు, బాగున్నారా?
చూడు, ఓ అర్జెంట్ పని పడింది, ఫోన్లో చెప్పేది కాదు. నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి. ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది.
నాన్నగారు, అమ్మకేమైనా?
అదేం లేదులేమ్మా, అంతా బానే ఉన్నారు. It's about a case. నువ్వు వెంటనే బయలుదేరు.
సరే. మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జెంట్గా బయలుదేరమ్మన్నారు.
అలాగా, ఊరికే పిలవరుగా, నువ్వు వెళ్ళిరా అమ్మా.
ఈయన ఎక్కడికి వెళ్ళారో ఎక్కడున్నారో?
నువ్వు పద ముందు, వాడొచ్చాక నేను చెప్తాగా. ప్లైన్కు టైం లేదంటున్నావు, వాడా కోపంగా వెళ్ళాడు.
Hello, airport.
Radha, Radha, ఒక్క గుక్కెడు పాలు తాగెళ్ళమ్మా.
వెళ్ళొస్తాను,
ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు, ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు.
వస్తానండి. ఓ my God, రేపు కేసు ఉంది, నా తరఫున వాయిదా అడగమని ఆయనతో చెప్పండి. బాయ్.
అలాగేనమ్మా, శుభం, జాగ్రత్తే.
సౌండ్ పెట్టి అఘోరించండి, లేకపోతే టీవీ కట్టేయండి. నర్వస్ అయిపోతున్నాను.
నీకు డిస్టర్బ్ కదా అని.
డిస్టర్బ్ వెర్బు క్రియ, డిస్టర్బెన్స్ అనాలి. నా ప్రాణానికి ఇంగ్లీష్ ఒకటి, తెలుగులో ఏడవండి చాలు. నాకు చిరాకు. ఈ సౌండ్ లేంటివి మరీ చిరాకు.